Praise the Lord. ఈ దిన జీవవాక్కు కీర్తనల గ్రంథదానం 109వ అధ్యాయం 6 నుండి 20 వచనములు. వాని మీద భక్తిహీనుని అధికారిగా నుంచుము, అపవాది వాని కుడిపక్కన నిలుచునుగాక. వాడు విమర్శలోనికి తేబడినప్పుడు దోషి అని తీర్పునందునుగాక. వాని ప్రార్థన పాపమగునుగాక. వాని జీవిత దినములు కొద్దివగునుగాక. వాని ఉద్యోగమును వేరొకడు తీసుకొనుగాక. వాని బిడ్డలు తండ్రి లేని వారవుదురుగాక. వాని భార్య విధవరాలగునుగాక. వాని బిడ్డలు దేశ దిమ్మరులే భిక్షమెత్తుదురుగాక. పాడుపడిన తమ ఇండ్లకు దూరముగా జీవనం వెతుకుదురుగాక. వాని ఆస్తి అంతయు అప్పుల వారు ఆక్రమించుకుందురుగాక. వాని కష్టార్జితమును పరులు దోచుకుందురుగాక. వానికి కృపచూపువారు లేకపోదురుగాక. తండ్రి లేని వాని బిడ్డలకు దయచూపువారు ఉండకపోవుదురుగాక. వాని వంశము నిర్మూలం చెయ్యబడునుగాక. వచ్చు తరమునందు వారి పేరు మాసిపోవునుగాక. వాని పితరుల దోషము యెహోవా జ్ఞాపకంలో నుంచుకొనుగాక. వాని తల్లి పాపము తుడుపు పెట్టక యుండునుగాక. ఆయన వారి జ్ఞాపకమును భూమి మీద నుండి కొట్టివేయినట్లు ఆ పాపం నిత్యము యెహోవా సన్నిధిని కనబడుచుండునుగాక. ఏలైనగా కృప చూపవలన్న మాట మరిచి శ్రమనొందిన వానిని, దరిద్రుని, నలిగిన హృదయం గలను చంపవలని వాడు అతని తరిమేను. శపించుట వానికి ప్రీతి గనక అది వాని మీదికి వచ్చి ఉన్నది. దీవెన యందు వానికి ఇష్టం లేదు గనక అది వానికి దూరమాయెను. తాను పైబట్ట వేసుకొనున్నట్లు వాడు శాపం ధరించెను. అది నీళ్ల వల్లే వాని కడుపులో చొచ్చి ఉన్నది. తైలం వలె వాని ఎముకలలో చేరి ఉన్నది. తాను కప్పుకొను వస్త్రం వలెను, తాను నిత్యము కట్టుకొను నడికట్టు వలెను అది వానిని వదలకుండునుగాక. నా విరోధులకు, నా ప్రాణమునకు విరోధముగా మాట్లాడు వారికి ఇదే యెహోవా వలన కలుగు ప్రతీకారము. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, తను తాను దుష్టత్వానికి ఇచ్చివేసుకున్న మనిషిపై ఖచ్చితమైన న్యాయమైన తీర్పు వచ్చి పడాలన్న మొర ఇది. లేవికాండం 26వ అధ్యాయంలో వెల్లడైన సూత్రాలకు అనుగుణంగా చేసిన ప్రార్థన ఇది. హెబ్రూ భాషలో నేరమోపే శత్రువు సైతాను ఒకే పదం. ఈ వచనం అనర్థకుల పట్ల న్యాయం కోసం చేసిన ప్రార్థన. కీర్తనకర్త తన శత్రులపై తీవ్రతరమైన తీర్పును అడుగుతున్నాడు. వారి చర్యలు తమకు అనుకూలమైన ఫలితాలు అందించాలని కోరుకుంటున్నాడు. ఇక్కడ దావీదు కేవలం రక్షణ కోసం కాకుండా తన శత్రువులపై ప్రతీకారాన్ని కూడా కోరుకుంటున్నాడు. ఎందుకు ఇలా కోరుకుంటున్నాడంటే, దయలేని పని చేసిన వారి గురించి 16వ వచనం మాట్లాడుతుంది. వారు ఇతరులకు కష్టం కలిగించే పని చేయడం, అవసరమైన వారికి సహాయపడనివ్వక ఉండటం వలన దేవుని తీర్పు జరగాలని. వారి హృదయంలో అసహ్యము, కఠినత కలిగి ఉన్నారు. వారి జీవితంలో దేవుని కరుణ అంగీకరించటం లేదు. తన శత్రువుల కోసం కీర్తనకారుడు యొక్క కోరికలలో చట్టపరమైన ఆరోపణలు మరియు నేరారోపణలు, పేదరికము, అవమానం మరియు శాపాలు ఉన్నాయి. ఇది శత్రువును చనిపోవాలని మరియు అతని కుటుంబాన్ని నిరాశ్రయాలను చేయమని అడగటాన్ని కూడా విస్తరించింది.
పాత నిబంధనలో ప్రధానంగా యుద్ధాలు, సంహారం మరియు శత్రువులను తుడిచిపెట్టడంపై చాలా వచనాలు ఉన్నాయి. ఆ పరిస్థితులను గమనిస్తే దేవుని ప్రజలు ఇశ్రాయేలులు తమను చుట్టుముట్టిన జాతులను రక్షించుకోవడానికి దేవుని ఆజ్ఞానుసారం శత్రువులపై ప్రతీకారం తీసుకోవాలి. ఉదాహరణకు యెహోషువ గ్రంథంలో అనేక యుద్ధాలు మరియు శత్రువులను హతమార్చడం చూస్తాం. అయితే కొత్త నిబంధనలో ముఖ్యంగా యేసుక్రీస్తు ప్రభు బోధనలు చాలా విభిన్నంగా ఉంటాయి. యేసుక్రీస్తు ప్రభు శత్రులు ప్రేమించమని, వారిని క్షమించమని బోధించాడు. ఉదాహరణకు మత్తయి సువార్త 5:44లో యేసయ్య ఇలా చెప్పారు, మీ శత్రువులను ప్రేమించండి, మిమ్మల్ని హింసించే వారిని ఆశీర్వదించండి. ఇది క్రీస్తు బోధనలో ఉన్న ముఖ్యమైన మార్పును సూచిస్తుంది. ఇక్కడ ప్రతీకారం మరియు ప్రతిష్టాపన కాకుండా క్షమాపణ మరియు ప్రేమకు ప్రాధాన్యత ఉంది. సంక్షిప్తంగా పాత నిబంధనలో శత్రువులను హతమార్చడం ద్వారా రక్షణ మరియు న్యాయం కోరుతారు. అయితే కొత్త నిబంధనలో యేసుక్రీస్తు బోధనలు శత్రువులను ప్రేమించడం మరియు క్షమించడం ద్వారా శాంతి మరియు ప్రేమను ప్రోత్సహిస్తాయి. కీర్తనల గ్రంథం 109వ అధ్యాయం ఒక క్లిష్టమైన మరియు కఠినమైన అధ్యాయం. దీనిలో దావీదు తన శత్రువులపై దేవుని ఆగ్రహాన్ని మరియు శాపాన్ని కోరడం ద్వారా తీవ్రమైన తన బాధలను వ్యక్తం చేస్తున్నాడు. అయితే బైబిల్ యొక్క సందర్భంలో ఇలాంటి కీర్తనలు ఒకవైపే చూడకూడదు. బైబిల్ మొత్తం సందేశాన్ని పరిశీలిస్తే ప్రతీకారం తీసుకోవడం ద్వారా మన హృదయాలు క్షమించుట మరియు ప్రేమించుట అనే గౌరవనీయమైన మార్గాన్ని మనకు సూచిస్తుంది. క్రైస్తవ సిద్ధాంతాల ప్రకారం క్షమించుట మరియు ప్రేమించుట ముఖ్యమైన భావాలు. అందుకే కీర్తన గ్రంథం 109వ అధ్యాయంను సమీక్షించినప్పుడు దావీదు తన కష్టాల కారణంగా దేవునికి తన వ్యధను వ్యక్తం చేస్తున్నాడని మరియు మన కీర్తన కేవలం ఒక అణిచివేతపై ప్రతీకారం తీసుకోవడం కంటే మన మనోభావాలను దేవునికి చెప్పుట అని అర్థం చేసుకోవాలి. యేసు ప్రభుల సందేశం ద్వారా ప్రతీకారాన్ని వదిలి ప్రేమను మరియు క్షమను అనుసరించమని మనకు సూచించబడింది. దేవుడు ఈ వాక్యమును దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడినందు బట్టి నీకు స్తోత్రాలు ప్రభా. నైనా తండ్రి, దావీదు పొందుకున్నటువంటి శ్రమల కారణంగా, శత్రువులు ప్రభా తనపై చేసిన దాడి కారణంగా, అలాగే ప్రభా తండ్రి ఆ శత్రువులు పేదల పట్ల, దరిద్రుల పట్ల కఠినంగా వ్యవహరించటం దాన్ని బట్టి, అయా తండ్రి వారిని చంపడం బట్టి దావీదు మనోవేదనకు గురై అయా నీ సన్నిధిలో మొరపెట్టిన ఆ యొక్క మొరను తండ్రి ఈ కీర్తనలో 6 నుంచి తండ్రి 20 వచనాల ద్వారా మీరు మాట్లాడింది బట్టి నీకు స్తోత్రాలు. అవునైనా తండ్రి, అవును ప్రభా తండ్రి, అన్యాయము కంటబడినప్పుడు దాని విషయమై ప్రభా తండ్రి ప్రార్థించటమే విశ్వాసులంగా మేము చేయవలసిన పని కాబట్టి అయా తండ్రి దావీదు ఆ రోజు చేశాడు. అయా తండ్రి ఆ రోజు ప్రభా తండ్రి నైనా పాత నిబంధన గ్రంథంలో తప్పు చేసినప్పుడు దానికి శిక్షగా ప్రభా తండ్రి అనుభవించాల్సిందిగా తండ్రినైనా మరి పాత నిబంధన గ్రంథంలో మేము చూస్తున్నాం. అనేక యుద్ధాలు ప్రభా తండ్రి మేము చూసాం ప్రభా తండ్రి. కాబట్టి ఇక్కడ మాత్రం కొత్త నిబంధన గ్రంథంలో తండ్రి మాకు ఒక నూతనమైనటువంటి తండ్రి నిబంధనని ఇచ్చారు. నైనా నీకు వందనాలు స్తోత్రము తండ్రి. ప్రేమించాలి, క్షమించాలి.
శత్రునైనా సరే మేము ప్రేమించాలి, క్షమించాలి అని, మమ్మల్ని హింసించు వారి కొరకు మేము ప్రార్థన చేయాలని అయ్యా మీరు నేర్పించారు. అయ్యా తండ్రి, అత్యంత ఉన్నతమైన బోధన మాకు అనుగ్రహించారు. అది మాకు చేత కాదు కాబట్టి అయ్యా తండ్రి, మానవ స్వభావంలో ఉన్నాం కాబట్టి తండ్రి మట్టి వారమును జ్ఞాపకం చేసుకుని తండ్రి ఇది చేయటానికి, ఇతరుల పట్ల ప్రేమను చూపించటానికి, శత్రువును కూడా ప్రేమించే మనసు పొందుకోవడానికి అయ్యా నీ ఆత్మను, అయా పరిశుద్ధాత్మను మాలో ప్రవేశపెట్టావు. అయా తండ్రి నైనా ఆ పరిశుద్ధాత్మ కారణంగా అయా తండ్రి అబ్బా తండ్రి అని నీకు మొరపెట్టుకునే భాగ్యాన్ని మాకు అనుగ్రహించావు. తండ్రి అనేక మంది గురించి విడుదల తండ్రి గురించి ప్రార్థించే మనసును మాకు దయచేశావు. కేవలం మేము సంతోషంగా ఉండడం కాదు, ఇతరులు కూడా సంతోషంగా ఉండాలన్న విషయాన్ని మాకు బోధించారు. నైనా నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. అవును ప్రభా, ఏవి న్యాయమైనవి, ఏవి అన్యాయమైనది తండ్రి నైనా తెలుసుకుని జ్ఞానం దయచేయండి. ఎలా ప్రార్థించాలో మాకు జ్ఞానం దయచేయండి నాయన. అయా తండ్రి, నా శత్రువులను తండ్రి ప్రేమించి వారిని వైపు నడిపించి తండ్రి నైనా మంచి ప్రవర్తనను మాకు దయచేయండి, మంచి మనసును మాకు దయచేయండి, ప్రేమించే హృదయాన్ని మాకు ఇవ్వమని అడుగుచున్నాం తండ్రి. మేము ఎక్కడెక్కడ తప్పిపోతున్నామో మమ్మల్ని పరీక్షించుకొని అయా తండ్రి పరిశీలనగా చేసుకుని అయా తండ్రి తప్పిపోతున్నటువంటి ఆ యొక్క మార్గాలను సరిచేసుకొని నీ సన్నిధిలో ప్రభా నిందారహితులుగా జీవించటానికి నీ కృప దయచేయమని అడుగుచున్నాం. ఎందరైతేనైనా తండ్రి తమ ప్రార్థన అవసరతలు కామెంట్ రూపంలో తెలియజేస్తున్నారో అయా తండ్రి వారందరినీ జ్ఞాపకం చేసుకోండి. ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలు ఉంటున్నారు, వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలు ఉంటున్నారు, అలాగే తండ్రి గర్భఫలం కోసం ఎదురు చూస్తున్నటువంటి బిడ్డలు ఉంటున్నారు, ఉద్యోగాల్లో ప్రమోషన్ కోసం ఎదురు చూస్తున్నటువంటి బిడ్డలు, నానావిధ రోగముల చేత బాధపడుతూ విడుదల కొరకు ఎదురు చూస్తున్నటువంటి బిడ్డలు, మానసికమైన ఒత్తిళ్లతో ఉన్నటువంటి బిడ్డలు, అయా తండ్రి అప్పుల పాలై అప్పుల నుంచి బయట పడలేక కృంగిపోతూ తండ్రి ఆత్మహత్యలు చేసుకున్న ప్రేరేపణ కలుగుతున్నటువంటి వారు ఉంటున్నారు. అలాగే ప్రభా తండ్రినైనా ఇదిగో అనేక రకాలమైన సమస్యలతో తండ్రి ఇబ్బంది పడుతూ ఉంటున్నారు. అందరినీ జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ప్రతి ఒక్కరిని అయా మీరు ముట్టండి, తాకండి, వారిని విడిపించమని అడుగుచాను. ఈ ప్రార్థనలో ఎంతమంది ఏకీభవిస్తున్నారో, ఇది నా గురించి చేస్తున్న ప్రార్థన ఎవరైతే విశ్వసిస్తున్నారో తండ్రి వారి జీవితాలలో వారు ఏ సమస్య నిమిత్తమై ప్రభాతను ఏకీభవిస్తున్నారో ఆ సమస్యను తీర్చి దాన్ని గొప్ప సాక్ష్యముగా మీరు మార్చమని అడుగుచున్నాము తండ్రి. దేవా నీకు వందనాలు, స్తోత్రము తండ్రి. అయా కృప చూపించండి నాయన, సహాయం చేయమని అడుగుచున్నాం. దేవా నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. కృప చూపండి నాయన, సహాయం చేయమని అడుగుచుంటున్నాం. అంతేకాకుండా ప్రభా తండ్రి అనేక వ్యసనాలలో పడిపోయినారయ్యా, ఆ వ్యసనాల నుంచి బయటపడలేక ఉంటున్నారయ్యా తండ్రి. కౌన్సిలింగ్ సెంటర్లు అవి తిరిగిన లాభం లేదు ప్రభా తండ్రి. ఎందుకంటే స్వస్థపరచవలసిన వాడు నీవే కాబట్టి సహాయం చేయమని అడుగుతుంటున్నాం. అంతేకాకుండా ప్రభా తండ్రి మా దేశమును, మా దేశ ప్రజలు జ్ఞాపకం చేసుకుని, నాయకులను జ్ఞాపకం చేసుకుని చక్కని అయా తండ్రినైనా మరి తండ్రి పరిపాలించని పరలో జ్ఞానంతో పడుతున్నాం. సంఘమును, సంఘ కాపరులను, సువార్థికులను పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం, ఆత్మబలం చేత నింపి నడిపించండి. అత్తసాక్షులవుతున్న ఆత్మలకు శాంతి, సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ, నెమ్మదిని అనుగ్రహించండి. కృంగిన వారిని లేవనెత్తండి, బలహీనులు బలపరచండి. మా దేవానికి వందనాలు, స్తోత్రములు తండ్రి.
అంతేకాకుండా మానసికమైన ఒత్తిళ్ళ నుంచి తప్పించమని అడుగుచున్నాం. తండ్రినైనా ఇదిగో కోత విస్తారంగా ఉంది, పనివారి కొద్ది మందిగా ఉంటున్నారయ్యా. నిజమైన పనివారి నిమిత్తమే కూడా మేము ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకున్న బిడ్డల యొక్క జీవితాల్లో మీరిచ్చిన నూతన దయా కిరీటాలను బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం, సహాయం చేయండి. దేవానికి వందనాలు స్తోత్రములు తండ్రినైనా. అంతేకాకుండా ప్రభా తండ్రి, ఇదిగో తండ్రినైనా మరి ఉద్యోగాలలో ప్రభా తండ్రినైనా మరి నైనా ఇంక్రిమెంట్లు లేక తండ్రి బాధపడుతున్న బిడ్డలు ఎవరైనా ఉంటే వారికి ఇంక్రిమెంట్లను దయచేయమని అడుగుచున్నాం. అలాగే తన వ్యాపారాలు మొదలుపెట్టినటువంటి బిడ్డలు జ్ఞాపకం చేసుకున్న వ్యాపారాలు చక్కగా వృద్ధి పొందుట కృప దయచేయమని అడుగుచుంటున్నాం. తండ్రి నీకు వందనాలు స్తోత్రములు. తన బిడ్డలు ఇంకా నైనా ఏ ఏ పరిస్థితిలో ఉంటున్నారు, దయ్యముల చేత దురాత్మల చేత పీడిబడుతున్న వారిని విడిపించండి నాయన. నీకు వందనాలు స్తోత్రములు తండ్రి. అయా కృప చూపించండి, సహాయం చేయండి నాయన. ఇదిగో మరొక్కసారి ప్రార్థన చేస్తున్నాం తండ్రి నైనా, మాలో ప్రేమను పుట్టించండి, ఇతరులు ప్రేమించే మనసు మాకు దయచేయండి. ఎక్కడ త్రొట్టిల్లుతున్నామో సరి చేసుకున్న కృప దయచేయండి. మీ హెచ్చరికను స్వీకరించుట కృప దయచేయండి. అయా తండ్రి నైనా మేము ఇతరుల పట్ల ఏ విధంగా వ్యవహరించాలో తండ్రి అయినా కృప చూపించండి. ఏ విధమైన ప్రార్థన చేయాలో అయా తండ్రి మమ్మల్ని తండ్రి హింసించిన వారి గురించి మేము ఏ విధంగా ప్రార్థన చేయాలో మాకు నేర్పించి కృప చూపించి సహాయం చేసి నడిపించమని సమస్త స్తుతి మహిమ ఘనత నీకే చెల్లిస్తున్నప్పుడు మా ప్రియరక్షకుడైన యేసుక్రీస్తును అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.